తప్ప ఈ రోజుకి సంస్థాగతంగా ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో అమర్త అమలు ఈ రోజుకి రాష్ట్రంలో మహిళలకి ఇస్తానన్నటువంటి యాభై ఐదేళ్లకు నలభై ఐదేళ్లకు కార్పొరేషన్స్ కి నిధులు కానివ్వండి, ఏ ఎరువులు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం రైతులు ఎలా ఓట్లేస్తారో రేపొద్దున చూడాలి. ఏ పంటకి మద్దతు ధర లేక జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు ఆరు సార్లు రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి, గ్రామ సచివాలయాల్లో సిబ్బందిని అంతా కూడా ఎత్తేసినటువంటి పరిస్థితి. కానీ గ్రామ సచివాలయాల్ని పేరు మార్చుకుని మళ్ళీ ఏదో స్వర్ణ సచివాలయాలు అని చెప్పేసి మార్చుకునేటువంటి ఒక పరిస్థితి, ప్రతి దానికి భోగాపురం ఎయిర్పోర్ట్ నేనే కట్టాననే పరిస్థితి, కుప్పంలో ఎయిర్పోర్ట్ అడిగితే నాకు సంబంధం లేదనే పరిస్థితి, పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఏమో రాయలసీమ గొంతు కోసాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అక్కడ ముఖ్యమంత్రులు చెప్తున్నారు. నేను కాబట్టి చంద్రబాబు నాయుడు గారితో నాకున్నటువంటి సాంగత్యాన్ని బేస్ చేసుకుని నేను రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపగలిగాను. జగన్మోహన్ రెడ్డి దొంగచాటుగా ఎనభై ఏడు పర్సెంట్ పని కంప్లీట్ చేశాడు అని చెప్పేసి అని పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నా మనకి వినపడట్లేదు, మనకు కనపడట్లేదు. అయినప్పటికి కూడా మనం మనం ఈ ప్రభుత్వానికి నూటికి వెయ్యి మార్కులు వేయడానికి సిద్ధంగా ఉన్నామంటే చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ డ్యామేజ్ని కంప్లీట్ చేసుకోవడానికి, లేకపోతే ఆ లేకున్నాను ఫిల్ చేసుకోవడానికి ఎవరైతే రామారావు గారు లాంటి వాళ్ళు మాట్లాడారో వీళ్ళందరినీ కూడా మళ్ళీ పార్టీలోకి తెచ్చుకోకపోతే ఓట్లకి కరువు అయిపో మొహమాసిపోతారు. కాబట్టి కనీసం నిలబడడానికి అభ్యర్థులు కూడా దొరకరని చెప్పేసి అని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అందులోనూ janasena పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అత్యంత నైరస్యంలో ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళందరినీ కూడా pawan kalyan గారు మళ్ళీ బుజ్జగింపులు మొదలు పెట్టారు. ఈ బుజ్జగింపుల ద్వారా మళ్ళీ వాళ్ళని లోపలికి తీసుకొచ్చుకోవడానికి, పార్టీ లోపలికి తీసుకొచ్చుకోవడానికి సంస్థాగత నిర్మాణం పేరుతో మళ్ళీ ఒక ఒక కొత్త డ్రామాకి తెర తెరలేపుతున్నారని చెప్పేసి అని అనుకోవచ్చు. ఎందుకంటే ఎందుకంటే ఒక కంట్లో అన్నం ఒక కంట్లో సున్నమా. ఇప్పుడు కృష్ణాంజనేయులు గారు చెప్పారు, కృష్ణాంజనేయులు గారు చెప్పినటువంటి ఒక ఒక చిన్న ఉదాహరణ, ఒక ఉదాహరణే మనం ఎక్కువ విశ్లేషించుకోవద్దు. రామారావు గారు బతుకున్నారు కాబట్టి సస్పెన్షన్ ఎత్తేశారు, మరొక నేత చనిపోయాడు కాబట్టి కనీసం ఇంటికి వెళ్ళి పరామర్శించేటువంటి పరిస్థితి ఉందా? ఎవరో విదేశాల్లో ఉన్న వాళ్ళకో లేకపోతే స్వదేశంలో ఉన్న పక్క దేశ పక్క రాష్ట్రాల్లో ఉన్న నాయకులకి ఇచ్చినట్టు ఒక లెటర్ హెడ్ లో మీరు నివాళులు అర్పిస్తే సరిపోద్ది అనుకుంటే ఎలాగా? సొంత సొంత పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు మరణించినప్పుడు ఆ రాష్ట్రానికి ఉన్నటువంటి పార్టీ అధినేత ఇంటికెళ్ళి పరామర్శించిన సందర్భాలు కోకొల్లలు.
అంటే బహుశా అంటే ఆ పరిస్థితి వస్తుందేమో, జరుగుతుందేమో.
మనం చూస్తాం.
ఎందుకంటే ఆ జిల్లా జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పిన మీరు చెప్పిన కాదు కాదు ఒక్క నిమిషం వినండి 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 ఒక్క నిమిషం.
ఎప్పుడు వస్తుంది? రెండు సంవత్సరాల కాలం అయిపోయింది బ్రహ్మనాయుడు గారు, రెండు సంవత్సరాల కాలం అయిపోయింది, మరొక రెండు సంవత్సరాల పరిపాలన ఉంది, ఒక సంవత్సరంలో మళ్ళీ ఎలక్షన్స్ ముందు వచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది.
కృష్ణాంజనేయులు గారు తెర మీద తీసుకొచ్చిన అంశం ఏదైతే ఉందో పత్తిపాడు ఎక్స్ ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబు గారికి సంబంధించి ఆయన మరణించినటువంటి సందర్భంలో, ఆయన మరణించి ఒక వారం రోజులు అవుతున్నట్టుంది గుండెపోటుతోటి. ఆ కార్యక్రమానికి ఆయన అంతిమ వీడ్కోలకి janasena పార్టీకి చెందినటువంటి క్యాడర్ అంతా వచ్చింది. ఆ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఆ ర్యాలీగా ఆయనకి ఘన నివాళులు అర్పించారు. గోదావరి జిల్లాకు చెందినటువంటి చాలామంది నాయకులు వచ్చారు. కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు, అలా అలాంటి వాళ్ళు చాలామంది ఆయనకి ఘనంగా నివాళులు అర్పించారు. దాన్ని మీరు అంటే సరే అధినేత
అదే బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు ఇక్కడ
అధిష్టానం అధిష్టానమేమో ఒక
అధినేత దగ్గర నుంచి ఏదన్నా
అధిష్టానం బ్రహ్మనాయుడు గారు, మీకు మీరు మీకు చెప్పగలి మీకు చెప్పేది ఒకటే, ప్రతిసారి చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక సంస్థాగతమైన నిర్మాణం janasena పార్టీకి లేదు.
శ్రద్ధాంజలి కాగితం కాగితం పంపి చెప్పేసి
చంద్రబాబు నాయుడు గారి లాగా ఒక రూట్ లెవెల్ నాయకత్వం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నట్టు janasena పార్టీకి లేదు. అటువంటి నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి ఒక క్రమంలో ఇక్కడ ఏకైక వ్యక్తి pawan kalyan గారు లేదా నాగ నాగేంద్ర బాబు గారు. వీళ్ళు ఈ స్థాయి మనుషులు. కనీసం నాదెండ్ల మనోహర్ గారు నెంబర్ టూ అని చెప్పుకుంటారు. ఈ ముగ్గురు నేతల్లో ఎవరో ఒకళ్ళు అక్కడికి వెళ్ళినట్లయితే ఈ రోజు మాలాంటి వాళ్ళు ఈ మాట మాట్లాడేటువంటి ఒక అవకాశాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి కాదు. చనిపోయిన నేతల్ని అక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు అత్యంత కేడర్ లేదని చెప్పట్లే. జన janasena పార్టీకి ఉన్నటువంటి కేడరు కాపు సామాజిక వర్గం కానివ్వండి, ఇతర సామాజిక వర్గంలో ఉన్నటువంటి యువత కానివ్వండి, pawan kalyan గారి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ వాళ్ళని కేడర్ని లీడర్లుగా మార్చుకునే క్రమంలో ఈరోజు ఫెయిల్ అయినటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. అనేక మంది యంగ్స్టర్స్ ఈరోజు పార్టీని వీడి వెళ్ళిపోతున్నటువంటి ఒక పరిస్థితి మీకు తెలుసు. ఇంకా నేను పేర్లు ప్రస్తావించాల్సిన అవసరం కూడా లేదు.
Okay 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 ఓకే
బ్రహ్మనాయుడు గారు, ఇక్కడ మీరు మీరు చెప్పిన దాంట్లోనే ఇప్పుడు క్యాడర్ అంతా తమ్మయ్య బాబు అయ్యో అన్యాయం జరిగింది అనేటువంటి పరిస్థితి ఉంటే అధిష్టానానికి తెలియదా అండి? కనీసమైనటువంటి పరిస్థితుల్లో ఏ
అంటే.